पूरी जमात को अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन, वस्सलातु वस्सलामु रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। या अय्युहल्लज़ीना आमनु इत्तकुल्लाह व क़ूलू क़ौलन सदीदा, युस्लिह लकुम अअमालकुम व यग़फिर लकुम ज़ुनूबकुम, व मन युतिइल्लाह व रसूलहु फ़क़द फ़ाज़ फ़ौज़न अज़ीमा। सदक़ल्लाहुल अज़ीम। ఏపీ ప్రజలకందరికీ మరియు గణ్య వ్యక్తులకి, మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అస్సలాము అలైకుం. ఈ పొద్దు మనము సంతోషంగా, ఉల్లాసంగా ఉన్నాము. మంచి దినాలు మనకి వచ్చినాయి. చాలా మంది 5 సంవత్సరములు ఇబ్బంది పడినారు. ఎందుకంటే మనకి అప్పుడు మైనార్టీ సోదరులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ చంద్రన్న పెండ్లి కానుక, చంద్రన్న దుల్హన్ పథకం కింద 50,000 వచ్చేది. అట్లానే సంక్రాంతి కానుక ఇచ్చేవారు, అట్లాగే రంజాన్ తోఫా ఇచ్చేవారు. ఎవరన్నా ప్రమాదవశాత్ చనిపోతే 5 లక్షల రూపాయి, ఏదన్నా చెయ్యో కాలో విరిగితే 2 లక్షల రూపాయి, అట్లా ప్రమాద బీమా కానీ మన చంద్రన్న ఇచ్చేవారు. 5 సంవత్సరాలు ప్రజలు గమనించినారు. ఈ ప్రమాద బీమా అయితే ఏమి, రంజాన్ తోఫా అయితే ఏమి, సంక్రాంతి తోఫా అయితే ఏమి, ఈ దుల్హన్ పథకం కింద 50,000 అయితే కానీ అంత శూన్యంగా ఉంది అన్నమాట. మైనార్టీ లోన్స్ కావచ్చు, బీసీ లోన్స్ కావచ్చు, ఎస్సీ లోన్స్ కావచ్చు, ప్రజలు ఈ సంవత్సరం గమనించినారు. గమనించి అందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. మన చంద్రన్న మనకి ఉండింటే మేము ఇబ్బంది పడేవాళ్ళు కాదు. మళ్ళా చంద్రన్న ప్రభుత్వం రావాలి, టీడీపీ గెలవాలి, మనము బాగుంటామనుకున్నారు. మళ్ళా కొందరు మనం గెలిచాలని ఒక కుట్ర పడారు. ఏది అంటే మైనార్టీ ఓట్లు పడకూడదు, మైనార్టీ ఓట్లు డివైడ్ చేయాలని కొంతమంది మైనార్టీకి చంద్రబాబు నాయుడు విరోధి అయితే మోదీ కానీ అంటే బీజేపీతో కలిసినాడు కాబట్టి టీడీపీకి ఓటు వేయకూడదు అని ప్రచారం చేసినప్పుడు మన మాజీ శాసన మండలి చైర్మన్ షరీఫ్ అన్న గారు ఏపీ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి, అట్లా కాదు, చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి, ఎన్టీఆర్ గారు మంచి వ్యక్తి, ఎప్పుడు కానీ టీడీపీ ముస్లిమ్స్కి అండగా ఉంది, అండగా ఉంటుంది.
బీజేపీలో 2014 కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు ఉన్నప్పుడు కానీ కొన్ని పథకాలు చేసినారు. మైనారిటీ రిజర్వేషన్ 4% రద్దు చేయలేదు. మళ్ళా చంద్రన్న దుల్హన్ పథకం కింద 50,000 అందించినారు. మళ్ళా రంజాన్ తోఫా ఇచ్చినారు. మైనారిటీ లోన్స్ ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిసి పని చేస్తే కానీ 5 సంవత్సరములు ఎటువంటి ఇబ్బంది ముస్లిమ్స్ మైనార్టీకి పెట్టలేదు. గనుక ఇప్పుడు కానీ మనము నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాము. నారా చంద్రబాబు నాయుడు టీడీపీ గెలిచిందనుకో, ముస్లిమ్స్ బాగుంటారు. మళ్ళా ముస్లిమ్స్కి 1 లక్ష రూపాయలు పెండ్లి కానుకలు వస్తాయి. మళ్ళా తిరిగి ముస్లిమ్స్కి మైనార్టీ లోన్స్ ఇస్తారు. మరియు 50,000 మళ్ళా రంజాన్ తోఫా ఇస్తారు అని మన షరీఫ్ అన్న గారు, శాసన మండలి చైర్మన్ గారు మొత్తం స్టేట్, ఏపీ స్టేట్ అంతా తిరిగినారు. తిరిగి మన మత పెద్దలకి, మేధావులకు చెప్పి వాళ్ళందరూ మనసు మార్చి ఈ పొద్దు మైనార్టీ మొత్తం ఎక్కువ శాతం మైనార్టీ సోదరులందరూ టీడీపీకే ఓటేసి టీడీపీనే గెలిపించినారని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. ఎందుకంటే అనంతపురం కావచ్చు, కదిరి కావచ్చు, హిందూపురం కావచ్చు, 70,000, 80,000, 90,000 ఓటు శాతం ఉంది. ఎక్కువ శాతము ఓటు ఉంది కాబట్టి మొత్తం మైనార్టీ సోదరులు ఎక్కువ టీడీపీకే వేసినారని మనం ఈ సభాముఖంగా తెలియచేస్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, మైనార్టీ సోదరులు కావచ్చు, ఏపీ ప్రజలకు కావచ్చు, మంచి జరుగుతుంది. మనము రాప్తాడు నియోజకవర్గంలో ఉండాము. రాప్తాడు నియోజకవర్గం అంటేనే మనకి గుర్తు వచ్చేది పరిటాల కుటుంబము. పరిటాల కుటుంబం అంటే ఒక రాజకీయ కుటుంబం కాదు. పరిటాల కుటుంబం అంటే అది ఒక సేవాభావ నిండిన ఒక కుటుంబము. పేదవాళ్ళకి సేవ చేయాలా, ఆకలి ఉండే వాళ్ళకి అన్నం పెట్టాలా, జనాలు బాగుండల్లా. జననాయకుడు మన పరిటాల రవి అన్న ఆ పొద్దు ప్రజలు బాగుండాలని పెండుగొండ కావచ్చు, హిందూపురం కావచ్చు, ధర్మవరం కావచ్చు, అనంతపురం అర్బన్ కావచ్చు, కళ్యాణ్ దుర్గం కావచ్చు, చాలా మంది ప్రజలు ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ ఆడోళ్ళు కానీ మొగళ్ళు కానీ బయటికి తిరగాలంటే చాలా ఇబ్బంది పడేవారు.
అదిని గమనించి పరిటాల రవన్న, మన చమనన్న నిలబడి వాళ్ళతో పోరాడి వాళ్ళ ప్రాణాలు కానీ లెక్క చేయకోకుండా పేదవాళ్ళు సేవ చేసినారు. మనం పేదవాళ్ళు మైనార్టీ సోదరులు ఉండారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు బానిసత్వంగా బతకూడదు, వాళ్ళు కానీ మన ఇండియన్ పౌరులుగా బతకాలని చాలా కష్టపడినారు. అదిని గుర్తించి రాయలసీమలో కింగ్ ఉండారంటే ఎవరు అంటే పరిటాల రవి అని గుర్తించి ఆ పొద్దు ఎన్టీ రామారావు గారు వెంకటాపురానికి వచ్చి, ఇవి సింహము, రాయలసీమకే మీ అట్లంట వాళ్ళు మాకు కావాలని ప్రత్యేకంగా ఆయన్ని పిలుచుకొని పోయి సీట్ ఇచ్చి ఈ రాప్తాడు నియోజకవర్గంలో పెండుగొండనకు నిలబెట్టి గెలిపించడం జరిగింది. అప్పటి నుంచి పరిటాల కుటుంబము ప్రజాసేవ చేసుకుని వస్తున్నారు. పరిటాల సునీతమ్మక్క కావచ్చు, పరిటాల శ్రీరామన్న కావచ్చు, పరిటాల సిద్ధార్థన్న కావచ్చు, ఎవరన్నా అటు ఇంటికడికి పోతే ఏమంటారంటే, మన పరిటాల ఇంటికడికి పోతే ఆత్మగౌరవం ఉంటుంది, పలకరింపు బాగుంటాయి, బాగా మాట్లాడిస్తారు, టిఫిన్ టీ కానీ భోజనం కానీ బాగుంటుంది, ఎవరన్నా ఇంటికడికి పోతే అన్నం తినుకోకుండా రారు అనే ఒక ప్రత్యేకంగా చెప్పే మాట ఇది. దానికే అక్క గెలిచింది, మనం సంతోషంగా ఉండాము. అక్క ఉండేటప్పుడు అభివృద్ధి చేసినారు మన గ్రామాన్ని, మన ప్రాంతాన్ని. మనమంతా సంతోషంగా ఉండేవాళ్ళము. 5 సంవత్సరం ఇబ్బంది పడినామక్క, ఇప్పుడు మీరు గెలిచినారు. మనది అక్కంపల్లి పంచాయతీ, ఇక్కడ మైనార్టీ ఓటు శాతం ఎక్కువ ఉంది. మనము మైనార్టీ సోదరులందరూ ఎక్కువ మీకల్లే మొగ్గు చూపించినాం కాబట్టి, మనం సైకిల్కే ఓటు వేసినాం కాబట్టి 505 ఓట్ల మెజారిటీతో మనం ఈడ ముందంజలో ఉండాము. మన ప్రాంతంలో చాలా పనులు ఉన్నాయి. సీసీ రోడ్లు కావచ్చు, అంగన్వాడీ స్కూళ్ళు కావచ్చు, అట్లే పేద ప్రజలు ఉండారు, వాళ్ళకి మైనార్టీ లోన్స్ కావచ్చు, BC corporation loans, SC corporation loans, అట్లే ఏదన్నా పింఛన్ల గురించి కావచ్చు, మన అక్కంపల్లి పంచాయతీ పైన ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే అక్కంపల్లి పంచాయతీ పుట్టినప్పటి నుంచి ఈడ మన పంచాయతీలో ఎప్పుడు టీడీపీ మెజారిటీకి రాలేదు, అంతా కాంగ్రెస్ వైఎస్ఆర్కి మెజారిటీ ఉండేది. ఈ ఎలక్షన్స్లో మనము ప్లస్ చేసుకున్నాము. 505 ఓట్ల మెజారిటీతో టీడీపీ గెలిచిందంటే ఇప్పుడు రికార్డు. మీరు మా పంచాయతీ పైన ప్రత్యేక దృష్టి పెట్టి మన పంచాయతీ దువా చేస్తున్నాము. ఈ అక్కంపల్లి పంచాయతీ టీడీపీ పరిటాల కుటుంబానికి ఒక కంచుకోటగా మారుతుందని నా ఒక మనశ్శాంతిగా అనుకుంటున్నాము. మేము చంద్రబాబు నాయుడు గురించి, మన సునీతమ్మ అక్క గురించి రెండు దువాతో మనము ఈ సభను ముగుస్తాము. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదినా షఫియా.